Welcome to Love Kumar Talks. ఈరోజు స్పోర్ట్స్కు సంబంధించినటువంటి ఒక ఈవెంట్ గురించి తెలుసుకుందాం. 2026 సంవత్సరం అంటే నెక్స్ట్ ఇయర్ జరగబోయే World badminton championship నిర్వహించేందుకు భారతదేశానికి హక్కులు లభించడం జరిగింది. 2026 సంవత్సరంలో జరిగే ఈ ఈవెంట్కి మన దేశ రాజధాని ఢిల్లీ ఆతిథ్యం ఇవ్వనున్నది. అయితే 2009వ సంవత్సరంలోనే ఈ ఛాంపియన్షిప్ని భారతదేశంలో మొట్టమొదటిసారిగా నిర్వహించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు జరిగిన ఈ ఛాంపియన్షిప్లో భారతదేశానికి సంబంధించిన క్రీడాకారులు మొత్తం ఇప్పటి వరకు 15 మెడల్స్ని సాధించడం జరిగింది. ఈ 15 మెడల్స్లలో ఒక PV Sindhu గారే 5 మెడల్స్ను సాధించడం జరిగింది. 2 మెడల్స్ని Saina Nehwal గారు సాధించడం జరిగింది. అయితే ఇదే స్పోర్ట్స్కు సంబంధించినటువంటి ఒక అంశం ఏంటంటే మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఏ సంవత్సరంలో మన భారతదేశము ఒలింపిక్స్ నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తన ప్రతిపాదనలను తెలియజేస్తుందో మీరు ఈ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you.